బ్రదర్, akhanda two కి సంబంధించిన బ్లాక్ బస్టింగ్ రోర్ టీజర్ అయితే రిలీజ్ అయితే అయింది. సో టీజర్స్ అందరిలో మనం అందరం ఉంటే టీజర్ కడుపు మంటతో చాలా మంది అయితే ఉన్నారనమాట. అలాంటి వాళ్ళలో ఒకడు వచ్చేసి nippu nagaraj. వీడు వచ్చేసి ఒక కుక్క అన్నమాట, గజ్జి కుక్క. కుక్క మనకు ఎలా ఉండాలంటే అది మొరుగుతూ ఉండడం దాని లక్షణం అనమాట. సో కాబట్టి కుక్క అనేది గట్టిగా మొరుగుతుంది, కానీ ఇది గజ్జి కుక్క కాబట్టి ఇంకొంచెం గట్టిగా అయితే మొరుగుతూ ఉంటుంది అనమాట. సో కానీ ఇది అమ్ముడుపోయిన కుక్క మొరగాలే కానీ గర్జించకూడదు. ఈ మధ్య ఏంటంటే కొంచెం గర్జించడం ఏంటి అనేది అక్కడక్కడ చూసుకున్నట్టుంది. సో గర్జించడం చిన్నగా నేర్చుకుంటుంది అనమాట. దీన్ని ఏం చేయాలంటే మనం ముందుగానే ముట్టికాయలు అయితే వేయాలి. సో కుక్క అనేది కుక్కలాగా మొరగాలి కానీ గర్జించకూడదు. సో వాడేంటంటే త్రేడు పండితులు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారని వాడు మొరగాలి అంతే. కానీ వాడి నిర్ణయాలు వచ్చేసి వాడైతే చెప్పడానికి అయితే అర్హత లేదు, ఎందుకంటే వాడు అమ్ముడు పైన కుక్క కాబట్టి. సో ఇప్పుడు akhanda 2కి సంబంధించిన ఫిఫ్టీ సిక్స్ సెకండ్స్ మనకి గ్లిమ్స్ అయితే వచ్చింది. సో ఆ గ్లిమ్స్ అయితే అందరూ అయితే చూసుంటారనమాట. సో అఖండకు సంబంధించిన గ్లిమ్సే కాదు, నందమూరి కుటుంబానికి సంబంధించిన ఏ గ్లిమ్స్ వచ్చినా, ఏ అప్డేట్ వచ్చినా, ఏ మంచి వార్త వచ్చినా, ఏ శుభవార్త వచ్చినా, ఏ ఫంక్షన్ జరిగినా, ఏ సినిమా హిట్ అయినా, ఏది జరిగినా, పెద్ద కొలాబరేషన్స్ జరిగినా, ఏం జరిగినా కూడా, చివరికి ఫ్లాప్ ఏది వచ్చినా కూడా ఏమైనా సరే ఫస్ట్ కడుపు మంట వీడికైతే స్టార్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే నందమూరి కుటుంబానికి ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో, ఫ్లాప్ జరుగుతుందో వాడికి హాయిగా అయితే ఉంటుంది అన్నమాట. సో కడుపు మంటతో వాడు ఆగలేక వీడియోస్ అన్నీ అయితే పెడుతూ ఉంటాడు. ఒక్క వీడియోలో కూడా మన balayya బాబు చెప్పినట్టు ఒక్క వీడియోలో కూడా వాడు అడ్రస్, వాడి అడ్రస్ మన మీద, మన ఒంటి మీద ఉన్న డ్రెస్ కాదు, మన అడ్రస్ ముఖ్యం అంటారు. వాడి అడ్రస్ ఉండదు, వాడి మొహం ఉండదు, వాడు ఎక్కడ ఏంటి అనేది తెలియదు. ఒకటికి రెండు ఛానల్స్ అయితే ఉంటే వాడు ఎవడు ఏంటి అనేది ఏమీ తెలియదు అనమాట. మొహం చూపించి ఒక్క వీడియో కూడా చేయడు. సో వీడు akhanda 2కి సంబంధించి మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతాడంటే, సో తమన్ని కించపరుస్తాడు, బోయపాటిని కించపరుస్తాడు, balayya బాబుని కించపరుస్తాడు. సో వీళ్ళు ముగ్గురు కలిస్తే అదొక రచ్చానో రొచ్చానో ఏదో చెప్తాడనమాట. ఇదే nippu nagaraju గాడు ఎవడైతే గజ్జు కుక్క నాగరాజు అయితే ఉంటాడో వాడికి ఓజీకి వచ్చేసి తమన్ మ్యూజిక్ ఇస్తే ఆ మ్యూజిక్ నచ్చుతుంది, కానీ balayya బాబుకి మ్యూజిక్ ఇస్తే తమన్ అనేవాడు నచ్చడు అనమాట. సో ఇక్కడ వాడికి ఏంటంటే balayya అంటే నచ్చడు. సో కాబట్టి balayya కి తమన్ పనిచేస్తున్నాడు కాబట్టి ఆ తమన్ అనేవాడు నచ్చడు అనమాట. కానీ పవన్ కళ్యాణ్కి మళ్ళీ వర్క్ చేస్తే నచ్చుతుంది. సో మళ్ళీ అదే తమన్ వచ్చేసి రామ్ చరణ్కో chiranjeevi కో సో ఎవరికైనా పనిచేస్తే అప్పుడు కూడా తమన్ నచ్చుతాడు, కానీ balayya కి పనిచేస్తే మటుకు నచ్చడు అనమాట. సో వీడేంటంటే ఓవరాల్గా చూసినట్లయితే వీడి కడుపు మంట ఏంటంటే వీడు ఒక మెగా కుక్క. సో ఉండాలి, అభిమానం ఉండాలి, ఇంకోటి ఉండాలి, ఇంకోటి ఉండాలి. కానీ వీడి వీడియోలు చూస్తే సో మనకి మెగాస్టార్ అభిమానులు కావచ్చు, అలాగే ramcharan కావచ్చు, ఇంకా పవర్ స్టార్ కావచ్చు, మెగా కాంపౌండ్ మొత్తాన్ని అయితే పొగుడతాడు. సో నందమూరి కాంపౌండ్ని అయితే తిడతాడు అనమాట. ఇంకా రాజకీయాల్లో కూడా అలాగే పవన్ కళ్యాణ్ పొడుగు పొగుడతాడు, tdp ని తిడతాడు, మళ్ళీ వైసీపీని పొగుడతాడు అనమాట. వీడికి ఏంటి, tdp అలాగే జనసేన కొలాబరేషన్ నచ్చదు, కానీ జనసేన నచ్చుతుంది అనమాట. ఎందుకంటే tdp వాడికి నచ్చదు కాబట్టి ఆ కొలాబరేషన్ నచ్చదు. ఓన్లీ జనసేనని పొగుడతాడు, tdp ని తిడతాడు, మళ్ళీ వైసీపీని మళ్ళీ పొగుడతాడు అనమాట. ఇలాగనమాట వీడి ఇది ఉంటుంది. సో పోనీ సరే, నేను నా వీడియోస్లో వచ్చేసి balayya chiranjeevi కంపారిజన్స్ చేస్తాను, అన్నీ చేస్తాను. సో పోనీలే వీడు మెగా అభిమాని అనుకుందాం, balayya ఫ్యామిలీ అంటే గిట్టదు అనుకుందాం. సో కొంతమందిలో ఉంటుంది, అది ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో వస్తుంది రైవలీ అనుకుందాం కూడా. వీడికి వేరే ఏ హీరో నచ్చడు, ప్రభాస్ నచ్చడు, మహేష్ నచ్చడు, ఇంకొకటి నచ్చడు, ఇంకొకటి నచ్చడు, ఇంకొకటి నచ్చడు. ఎవరు వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకి కామెంట్ చేయాలి, వాళ్ళని ఏదో ఒకటిగా ఇది చేయాలి, వీడికి మంచిగా మాట్లాడకం వస్తుంది కాబట్టి వాళ్ళని ఇది చేయాలన్నమాట. akhanda two teaser వచ్చేసి అందరికీ నచ్చడం అయితే మొదలుపెట్టింది అనమాట. అందరూ నచ్చుతున్నారు, ఆ టీజర్కి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. వీడి కడుపు మంట ఎక్కువైపోయింది, ఎప్పుడెప్పుడు వీడియో చేయాలని చెప్పేసి త్వరగా వీడియోలు అయితే చేసేస్తుంటాడు అనమాట. ఒక్క విషయం మీద కాదు, అన్ని విషయాల్లో ఏ విషయంలో అయినా సరే వీడికి, ఎందుకంటే ఇంక ఓపెన్గా చెప్పాలంటే ఎన్ ఎం గొడవ అందే వీడికైతే పని జరగదు అనమాట. నందమూరి ఎం గొడవ అందే వీడికి పని జరగదు. సో ఎప్పుడు కూడా ఏంటంటే ఏదో ఒకటి చెప్తూనే ఉండాలి, వాగుతూనే ఉండాలి, బురద జల్లుతూనే ఉండాలి, విమర్శిస్తూనే ఉండాలన్నమాట. సో మనం కంపారిజన్స్ చేస్తాం, సినిమా కంపారిజన్స్ చేస్తాం, ఇంకోటి చేస్తాం. సో మనకి ఏదైనా సరే అది ఒక పాజిటివ్ వాతావరణంలో ఉండాలి, ఒకరిని కించపరిచేటట్టు ఉండకూడదు. రెండోది ఉన్నది ఉన్నట్టు లేదా నీ అభిప్రాయం ఏదైనా సరే చెప్పుకోవడంలో తప్పులేదన్నమాట. వీడు అట్లా కాదనమాట, వీడే వీడు అదో రకమైన ధోరణి అనమాట. వీడికి ఏంటంటే అన్నీ వచ్చేసి మెగా కామెడీలు అన్నమాట. వేరే వేరేది ఏది కూడా నచ్చదు, కేవలం మెగా కామెడీలు మాత్రమే నచ్చుతాయి అన్నమాట. సో అందుకే akhanda two teaserని వీడు ట్రోల్ చేయడానికి, ఇంకోటి చేయడానికి, ఇంకోటి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సరే పోనీ akhanda two teaser నచ్చలేదు, ఓకే నచ్చలేదని చెప్పాడు అనుకుందాం. మరి వీడికి నచ్చిందేంటి? akhanda two నచ్చదు, డాకు మహారాజ్ నచ్చదు, వీరసింహారెడ్డి నచ్చదు, అఖండ నచ్చదు, లేదా ఇంతకుముందు ఏదైనా పాత సినిమాలు ఉంటే అవి నచ్చవు. కానీ వీడికి నచ్చేవి ఏమంటే మన గాడ్ ఫాదర్ నచ్చుతుంది, భలే నచ్చుతుంది గాడ్ ఫాదర్ అయితే, భోలాశంకర్ నచ్చుతుంది, అండ్ అలాగే ఆచార్య కూడా ఎక్సలెంట్గా నచ్చుతుంది. తప్పేదైనా ఉంటే అది వచ్చేసి డైరెక్టర్ మీద తోసేస్తారనమాట. సో అది కూడా బాగా నచ్చుతుంది. ఆ తర్వాత వచ్చేసి మనకి అంతమంది మల్టీ స్టార్లను పెట్టుకొని అసలు ప్రపంచవ్యాప్తంగా ఆడాలి అనుకున్న సినిమా సైరా కూడా మనకి వచ్చేసి సినిమా వరకు మంచిగా ఉన్న కలెక్షన్స్ పరంగా ఇదైనా కూడా, సో మనం ఏదైనా వాస్తవాలు మాట్లాడతాం కాబట్టి, సో ఆ ఎట్టకేలకి ఫ్లాప్ మూవీ అయినా కూడా దాన్ని సమర్థించుకుంటారనమాట మళ్ళీ వచ్చేసి. అలాగే మనకి గేమ్ చేంజర్ కూడా వీళ్ళకి ఎక్సలెంట్గా నచ్చేస్తుంది, లేదా నచ్చకపోతే శంకర్ డైరెక్టర్ మీద తోసేయడం అనేది ఒక బాణం ఉంది కాబట్టి అది వేసేస్తారు అనమాట. సో హిట్ సినిమా నచ్చితే అందరు చూస్తేనే అది హిట్ అవుతుంది. కాబట్టి ఏదైతే హిట్ సినిమా ఉందో, ఏదైతే హైప్ సినిమా ఉందో దాని మీద జెన్యున్గా చెప్తే ఇబ్బంది అయితే లేదనమాట. అలా కాకుండా ఇన్ని వరుస హిట్లు వచ్చినప్పటికి కూడా సో త్రిపుల్ ఆర్ మీద కూడా ట్రోల్స్ అయితే చేస్తాడు. రామ్ చరణ్ని ఎక్కిస్తాడు, ఎన్టీఆర్ని తగ్గిస్తాడు, ఏదైనా అంటే ఇంకోటన్నా ఇంకోటన్నా ట్రోల్ చేయడం అయితే చేస్తాడు అనమాట. సో అలాగా హిట్ ఉంటే హిట్ అని చెప్పు, ఫ్లాప్ ఉంటే ఫ్లాప్ అని చెప్పు, లేదా కంపారిజన్ వస్తే ఇలా జరిగింది ఇలా జరిగింది, సో నీకు ఉన్న నాలెడ్జ్తోనూ నువ్వు తీసుకున్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్తోనూ చెప్పాలి. అలా కాదన్నమాట. వీడు వీడికి అన్ని మెగా కామెడీలే, ఇట్లా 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 మెగా కామెడీలే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఆ కామెడీలను బట్టి ఏం చేస్తాడంటే అన్నీ అటే మాట్లాడాలి, అన్ని తప్పులు ఇటే మాట్లాడాలి, అన్నీ నచ్చలేదనే చెప్పాలి, ట్రోల్ చేయాలి. ఎవరైతే పైశాసిక ఆనందం పొందుతూ ఉంటారో ఆ ట్రోల్స్తో వాళ్ళందరిని వచ్చేసి ఫాలోవర్స్గా పెంచుకోవాలన్నమాట. ఇది ఒక పైశాచికత్వం అన్నమాట. సో ఇలాగైతే చేస్తూ ఉంటాడు ఈ nippu nagaraju గురించి. సో వీడి గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే akhanda two teaser గురించి వీడు వీడియో చేశాడు. ఓకే సరే వాడికి నచ్చలేదనే అనుకుందాం, సో మాస్ నచ్చదు అనుకుందాం, సరే మరి వాడికి నచ్చింది ఏంటి ఇంకా అది అర్థం కాదనమాట. సో అప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చింది ఏంటంటే వీడికి మెగా కామెడీలు, సో మిగతావి నచ్చవు, ఇది ఒక్కటి మాత్రమే నచ్చుతుంది, సో మిగతా వాళ్ళ అందరి ఎమ్ములు వచ్చేసి చీకడమే ఈడి పని అని చెప్పేసి అయితే నాకైతే అనిపించింది. మరి మీకు ఈ గజ్జి కుక్క నాగరాజు మీద మీ అభిప్రాయం ఏందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.